చంద్రబాబు నాయుడు గారి సభల్లోనైనా సమావేశాల్లోనైనా కొందరు ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం మీద విమర్శించే క్రమంలో బయటకు వచ్చిన ఆర్టిస్టులైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను తీసుకుంటున్న ఒకటి రెండు నిర్ణయాలను సమర్థించే క్రమంలో బయటకు వచ్చిన ఆర్టిస్టులైనా ఈ ఆర్టిస్టులు ఇలా పర్ఫార్మెన్స్ ఇవ్వడం, అలా టక్కని పబ్లిక్ దొరికిపోవడం, ఇదే వీళ్ళలో చాలాసార్లు ప్రత్యేకత. అదేదో సినిమాలో ఉంటుంది, జులైలోన వీడు దొంగ, కానీ ఎక్కడ దొంగతనం చేసినా దొరికిపోవడం వీనిలో ప్రత్యేకత అంటారు. పోతూ పోతూ మెడలో చైన్ లాగుతారు, పుసకన ఎక్కడే పడిపోతాడు, దొరికిపోతాడు, బ్రహ్మానందం. సేమ్ ఇక్కడ కూడా ఈ ఆర్టిస్టులు అట్లా పర్ఫార్మెన్స్ ఇస్తారు, న్యాచురల్ పర్ఫార్మెన్స్, మలయాళం యాక్టర్ల లాగే పర్ఫార్మెన్స్ ఇస్తారు, ఇమ్మీడియట్గా టక్కని దొరికిపోతారు. నిన్న చూసాం గుర్తుందా, 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్ లేక రాత్రి పగలు మా కుటుంబం పస్తు పడుకుంది అని. ఇంకా నయం అన్నా క్యాంటీన్ లేక 2 గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది అని చెప్పే డైలాగ్ పెట్టలేదు. అన్నా క్యాంటీన్ లేక రాత్రి పగలు పస్తు పడుకున్నావు, అవునా, ఏం చేస్తావు నువ్వు అంటే, అంతకుముందు బట్టల షాప్ ఉండేది, ఇప్పుడు చికెన్ పకోడీ షాప్ ఉంది అని. ఇప్పుడు ఈ చికెన్ పకోడీ కూడా అలాగే గట్టిగా దొరికిపోయారు నిజంగా. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక ట్వీట్లో వేశారు,
కరోనా తర్వాత ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు.
కేఎఫ్సీలో తింటున్నారు.
చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే చాలా బాగుంటుంది.
తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్త వెనిగండ్ల రాము దగ్గర తిరుగుతున్నారు, బిర్యానీ తింటున్నాడు.
ఇది సినిమా వాళ్ళ యాక్టివిటీ, ఇది పబ్లిసిటీ. జంతర్ మంతర్ జాదుగాళ్ళ నేటివిటీ,
బాగా పెట్టారు సాంగ్ అయితే.
ఇది పబ్లిసిటీ.
ఆయన ఆడే వెనిగండ్ల రాము పక్కన నిలబడ్డాడు,
ఆడియన్ జేబులు దొంగిలించే క్రియేటివిటీ,
గుడివాడ ఎమ్మెల్యే పక్కన నిలబడ్డాడు, ప్రచార రథంలో ఉన్నారు, మొత్తం ఆయన కేకులు కోస్తే పక్కన ఏడే చికెన్ పకోడీ ఆర్టిస్ట్,
ఇది పబ్లిసిటీ.
అన్నా వెనిగండ్ల రామన్న వచ్చేసింది. గుడివాడలో వెనిగండ్ల రామన్న రాజ్యం వచ్చింది. కాబోయే ఎమ్మెల్యే అన్నొచ్చాడు, గుడివాడికి కళ తెచ్చాడు.
చికెన్ పకోడీ ఆర్టిస్ట్ ఈయనే. అన్న క్యాంటీన్ లేక 2 గాజులు అమ్ముకున్న చికెన్ పకోడీ ఆర్టిస్ట్ ఇంత టక్కన దొరికి చూడు, చికెన్ పకోడీ ఆర్టిస్ట్ ఈయనే.
వెనిగండ్ల రామన్న మా ఎమ్మెల్యే నువ్వే అన్నా.
నిన్ననే మనకు అనిపించింది కంప్లీట్గా ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ అని, నిన్ననే అనిపించింది యాక్చువల్గా ఇదంతా డెఫినెట్లీ ఒక ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ అని.
అసలు అట్లా అట్లా పర్ఫార్మెన్స్ ఇవ్వడం, ఇట్లా దొరికిపోవడం, అట్లా పర్ఫార్మెన్స్ ఇవ్వడం, ఇట్లా దొరికిపోవడం, వీళ్ళ గొప్పతనం ఏ మాటకి ఆ మాట. కానీ అరే కాసింత ఈ చంద్రబాబు గారి పిఆర్టీవీ అవి మీ స్క్రిప్ట్ అంతా రెడీ చేసిన వాళ్ళు ఎక్కడైనా ఒక కూలీ చేసుకునే వాళ్ళని అటువంటి వాళ్ళని దొరికిపించవచ్చు కదా, మంచి సీన్ పండుతుంది కదా. అరే కొంచెం మంచి డైరెక్షన్ స్కిల్స్ నేర్చుకోవాలి. మంచి కేఎఫ్సీలలో మంచిగా తింటూ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు తిరుగుతూ ఎమ్మెల్యే పక్కన తిరుగుతూ అంత పట్టుకొని ఒక చికెన్ పకోడి ఆర్టిస్ట్ను పట్టుకొని వచ్చేసి సీన్ రక్తి కట్టిస్తామంటే అదిగో ఈ విధంగా ట్రోలింగ్కి గురవుతారు. బలి దొరికిపోయే క్యారెక్టర్లు పట్టుకొని వస్తారు. అప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేసినా వీళ్ళే, గత ప్రభుత్వం మీద విమర్శ చేసే క్రమంలో అప్పుడు ఆర్టిస్టులు మామూలుగా బయటకు రాలి. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ ఇదే రకమైన ఆర్టిస్టులు.